హాయ్ అండి. మా ఆయన సర్జరీ రోజే ఆస్టమీ పేషెంట్ అంట. తను కూడా ఆ రోజే తను కలిసిందనమాట. తను ఆయుర్వేదిక్ వాడుతున్నట్టు చెప్పింది. నేను రీసెంట్గా నిన్న కాల్ చేశాను, మా ఆయనకు కూడా అదే ఆయుర్వేదిక్ వాడదామని. తను వాళ్ళ మమ్మీ కాల్ లిఫ్ట్ చేసింది. ఏంటంటే ఆమెకి సెకండ్ టైం cancer రిపీట్ అయినప్పుడు ఆయుర్వేదం తీసుకున్నారంట. నేను అది ఎఫెక్టివ్గా ఇట్లా ఏమైనా పనిచేసిందేమో అని తెలుసుకుందామని కాల్ చేశాను. అది తనకి మళ్ళీ దవడకి అంటే పంటి దగ్గర cancer వచ్చిందంట అండి. తను మాట్లాడలేని కండిషన్లో ఉంది, తినడానికి కూడా అవ్వట్లేదంట. ఈ గొంతుకి పైప్ పెట్టేసిందని చెప్పిందనమాట. నేను అనేది ఏంటంటే ఒక్క ట్రీట్మెంట్కే వెళ్ళండి, డాక్టర్ ఏదైతే చెప్తున్నారో దాన్నే ఫాలో అవ్వండి. మీరు కనుక మా వీడియోస్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. గంట బెల్ సింబల్ ఉంటుంది, ఆల్లో పెట్టండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.